కూడా అనేక రకాలుగా పాపారావు గారిని మనం ఖమ్మంలో పిలిచి
ఆధ్వర్యంలో కన్నెగంటి శివరామకృష్ణ గారి మామిడి తోటలో ఇవాళ మేము ఈ వన మహోత్సవ వనభోజనాల కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవటం అనేది జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో మా ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం సుమారుగా 1500 నుంచి 2000 మంది వరకు ఈ కార్యక్రమంలో మా అసోసియేషన్ సభ్యులు కానివ్వండి, శ్రేయాభిలాషులు కానివ్వండి, మొత్తం కూడా పాల్గొనడం జరిగింది. ఉదయం నుంచి మా కార్యక్రమానికి అనేక మంది పెద్దలు వచ్చేసి మా అందరికి కూడా ఆశీస్సులు తెలియజేయటం కూడా జరిగింది. ఈరోజు మేము ఈ కార్యక్రమంతో పాటుగా ఇవాళ ఇతర ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితులు, మన పిల్లలకు ఉండేటటువంటి ఇబ్బందులు, వాటిని తెలుసుకోవటం, వాటిని ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి అనేటటువంటి అంశాల మీద ఈరోజు ఒక సెమినార్ లాంటిది కూడా మేము నిర్వహించడం అనేటటువంటిది జరిగింది. దానికి ప్రముఖ ఎనాలిస్టు బి పాపారావు గారు, అదే రకంగా మన జిల్లా వాసి ఇవాళ ఖమ్మం IT హబ్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ అమెరికాలో అనేక సంస్థల ద్వారా, కన్సల్టెన్సీ ద్వారా కూడా అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి మన ఖమ్మం జిల్లా వాసి బత్తిని ప్రకాష్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, వారు కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా వివరించటం, ఇవాళ ఆ విషయాలన్నింటిని కూడా కొంత అవగాహన చేసుకున్న తర్వాత మా సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం ఏ రకంగా ఫీల్ అవుతున్నాం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అనే దాంట్లో బేరీ చేసుకొని కొంత ఉపశమనం కలిగినటువంటి పరిస్థితి కూడా ఉన్నది అనేది ఈ సందర్భంలో మేము తెలియజేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. అదే రకంగా ఈ భోజనాల విషయంలో కానివ్వండి, మిగతా విషయాలన్నింటిలో కూడా మేము అందరం కూడా చాలా ఐక్యతగా ఉండేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో మేము పాల్గొనటం అనేటటువంటిది జరిగింది.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఈ కల్చరల్ కార్యక్రమాలు, గేమ్స్ నడుస్తూ ఉన్నాయి. వారందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా ఈ జిల్లాలో ఒక ప్రముఖమైనటువంటి ఒక ఆర్గనైజేషన్గా వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి అనేక సేవలు చేసేదానికోసం కూడా మా అసోసియేషన్ ముందుంటుంది అనేటటువంటిది ఈ సందర్భంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
మనం కూర్చొని దీన్ని పరిష్కరించుకోవచ్చు అని చెప్పిన ఒక వేదికను మేము ఎన్నారై పేరెంట్స్ ద్వారా మేము ఏర్పరచుకున్నాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కూడా ఇట్లా ఎన్నారై పేరెంట్స్ అని చెప్పనేది ఎక్కడ లేదు. అటువంటిది పేరెంట్స్ అసోసియేషన్ కూడా ఏర్పరచుకొని గత ఈ 14 సంవత్సరాలుగా దీని మీద మేమంతా కూడా ఒక అవగాహనతోని మాకేమైనా సమస్యలు ఉన్నా కానీ వాటిని పరిష్కరించుకునే దిశలో, ముఖ్యంగా ఈ సంవత్సరం మా గతంలో అసోసియేషన్ ఆఫీస్ అంటూ లేదు. ఆఫీస్ని ఏర్పరచుకొని రెగ్యులర్గా ఒక ఆఫీస్లో అక్కడ ఎవరైనా మెంబర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడటం, అలానే మెడికల్ కమిటీ అని చెప్పిన ఒకటి సమస్యలు ఏమంటే మెడికల్ కమిటీ, అలానే లీగల్ కమిటీ అని చెప్పిన ఒక లీగల్ కమిటీని, సమస్యలు ఏమంటే ఎన్నారై పేరెంట్స్ సంబంధించిన విషయాలు వాటిని పరిష్కరించుకునే దిశగా ఇటువంటి కమిటీలు ఏర్పరచుకొని చాలా విషయాలు కూడా దాని మీద కూడా మేము ఈ సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఇలా మేము ఐక్యంగా ఉండి ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకొని ఒకరికొకరు సంబంధ బాంధవ్యాల ప్రకారం పెంపొందించుకుంటూ మేము అందరం కూడా అక్కడ దూరపు మా పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మేమంతా కూడా ఐక్యంగా ఉంటూ మేమే పిల్లలు, మేమే తల్లులు, మేమే తండ్రులుగా మేమంతా కలిసిమెలిసి మెరగాలని చెప్పి పెట్టుకున్న ఈ ఆర్గనైజేషన్ ఇవాళ చాలా చక్కగా సుమారు 2000 మంది.
కోఆపరేషన్ చేసి అందరం కూడా చాలా బాగా చేసుకున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. అట్లనే మన రేవంత్ రెడ్డి గారు కూడా మన రాష్ట్రంలో ఎన్ఆర్ఐ సెల్ ఒకటి పెట్టారు. అందుకు చాలా సంతోషిస్తున్నాం. మా సమస్యలు ఏమైనా ఉంటే వచ్చి చెప్పమన్నారు. మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మనకి ఎవరికి ఏదైనా మనం అందరం కలిసికట్టుగా ఉండి ఒక్కడికి ఒంట్లో బాగలేదని తెలిసినా చూసుకునే వాళ్ళు లేకపోయినా ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఎవరికైనా సేవ చేయడానికి ముందుగా నేను వస్తాను అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎన్నారై పేరెంట్స్ అంటే మనది ఒక కుటుంబం లాగా ఉండాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much అమ్మా. ఇప్పుడు లక్ష్మణ్ గారు ఎన్నారై పేరెంట్ ఆయన మాట్లాడతారు.
ఇంత చక్కటి వాతావరణంలో ఖమ్మం పట్టణంలో చాలా అద్భుతంగా జరుగుతున్న ఈ మీటింగు ఖమ్మం జిల్లాకే ఒక దిక్సూచి కావాలని మనం తల్లిదండ్రులుగా పిల్లలు ఎక్కడున్నా కూడా పిల్లల గురించి మనం వాళ్ళని భయపెట్టడం అనేది సరియైన పద్ధతి కాదు. మిడిల్ క్లాస్ కుటుంబాలు ఎవరు తెలియకల వాళ్ళు పిల్లలు ఉన్నా కూడా ఇప్పుడు కూడా అమెరికా వెళ్ళాల్సిందే, ఫారెన్ కంట్రీస్ ఏ కంట్రీస్ అయినా వెళ్ళాల్సిందే. ఒక సెటిల్ అయినాక ఒక 15-20 ఏళ్ళు వాళ్ళు సంపాదించుకున్నాక వాళ్ళ స్వరాష్ట్రానికి వాళ్ళ గ్రామానికి అంతో ఇంతో చేయగలుగుతారు. కాబట్టి దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులై. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ని, నిలుపురా నీ జాతి నిండు గౌరవాన్ని అన్నాడు మహాకవి. మనం ఎవరైనా కానీ ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా ఒక మిడిల్ క్లాస్ కుటుంబం, ఇక్కడ రైతు కానీ వ్యాపారస్తుడు కానీ ఒక వాళ్ళ కుటుంబంలో వెలుగు నింపుతున్నారంటే ఒక మిడిల్ క్లాస్ కుటుంబాలు అందరికి కూడా ధైర్యం చెప్పాలి. మనం ఎవరికి కూడా డిస్కరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ తుఫాన్లు వస్తాయి, పంటలు పోతాయి, మళ్ళీ పంటలు వేయరా, వాతావరణం బాగలేదు మళ్ళీ పంటలు వేయరా. అదేవిధంగా కొంత టైం బాగాలేదని మనం నిరుత్సాహపరచొద్దు. ఎవరైనా కానీ మన నైబర్సే కానీ పిల్లలు కానీ మన విలేజ్లో తెలివికల పిల్లలు ఉంటే అందరినీ కూడా ప్రోత్సహించి మన సంఘానికి కానీ ఎన్ఆర్ఐ అసోసియేషన్కి కానీ మనోధైర్యాన్ని ఇచ్చి ఎక్కువ మందిని ఈ సొసైటీలో సభ్యత్వంగా తీసుకొని ఈ సంఘాన్ని ఇంతింత ఒటిడింతే అన్నట్టుగా భారీ ఎత్తున అందరి సభ్యత్వం తీసుకోవాలని. అదేవిధంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనం పిల్లలకి అన్ని కూడా బెదిరించే పనులు చెప్పొద్దు. Take it easy, take it easy, నువ్వు సూపర్ నానా, బాగుంటావు, మంచి చేసుకో అని చెప్పాలి తప్ప ఇక్కడ పరిస్థితులు అక్కడ పరిస్థితులు భయపెట్టే పరిస్థితులు ఏం లేవు. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అందరూ హ్యాపీగా ఉంటారు. అర్థం చేసుకోవాలని సభాముఖం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హలో, స్టేజీ మీద ఉన్న అందరికీ, ఎన్నారై పేరెంట్స్ తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడు ఎన్ఆర్ఐ గ్రూపు ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అది అంటే నేను ఒక 3 సలహాలు చెప్పాలనుకుంటున్నాను. చెప్పే ముందు నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు యనమద్ది వాణి దుర్గా ప్రసాద్, మాది పెద్ద వీరవల్లి, అమ్మగారిది అమర్నేని లక్ష్మీనారాయణ, ఆయనగా అన్నపూర్ణ వాళ్ళ చిన్న బిడ్డ నేను. విషయం ఏంటంటే మన గ్రూప్లో ప్రతి ఒక్కళ్ళు అంటే ఈ ఎన్ఆర్ఐ గ్రూప్ సంబంధించిన సమస్యలు తప్ప మిగతా అన్ని సమస్యలు కూడా వస్తున్నాయి. దానికి సొల్యూషన్ నాకు ఒకటి కొత్తది దొరికింది, అది మనకి ఏమైనా ఉపయోగపడుతుంది.